హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Krishika cookings and vlogs and welcome back to my another new video. నేను లేట్ చేయకుండా ఈరోజు అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోతాను. మీరు లేట్ చేయకుండా వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఈరోజు మార్నింగ్ మార్నింగ్ అయితే వీడియో అనేది స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఇంట్లో అమ్మ అయితే సమ్మక్క సారక్కని అయితే చేసుకుంటుంది. ఇది తెలంగాణ వాళ్ళకి చాలామంది తెలుసు అన్నట్టు. ప్రతి టూ ఇయర్స్కి ఒకసారి అయితే మా తెలంగాణ రాష్ట్రంలో జరిగే అతి పెద్ద మహాకుంభమేళం అంటారుగా మేడారం సమ్మక్క సారక్క జాతర. మేమైతే అక్కడికైతే వెళ్ళట్లేము, కానీ ఇంట్లో అయితే ప్రతి ఇయర్ అమ్మ అయితే చేస్తుందన్నమాట. కాబట్టి ఈరోజు ముగ్గు నుంచి అయితే స్టార్ట్ చేశాను. నేనైతే ఎయిట్కి అయితే లేచాను. ఎందుకంటే మా వాడైతే నైట్ అయితే సరిగ్గా నన్ను అయితే నిద్రపోనివ్వడు. చిన్నోడు కదా, ఊరికే పాలకైతే లేస్తాడు. వానికి పాలిచ్చి ఎత్తుకొని వాడు చూస్తుంటే అలానే చూస్తూ కూర్చుంటాను. కాబట్టి ఇక ఎయిట్కి అయితే లేచిన తర్వాత మా అమ్మ అయితే ముగ్గు అయితే వేసింది. చెప్పాను కదా, మా అమ్మ అయితే ముగ్గులు చాలా బాగా వేసింది. ముగ్గులు వేసిన తర్వాత ఇక్కడ నేను లేచేసరికి ఆల్రెడీ బెడ్షీట్లు అన్నీ పిండేసింది. ఎందుకంటే మనం ఇంట్లో దేవుని చేసుకునేటప్పుడు పక్క బట్టలు అవన్నీ నీట్గా పెట్టేసుకొని ఇల్లంతా కడిగేసుకోవాలన్నమాట. అంత పని అయిపోయిన తర్వాత చెట్టుకున్న పూలు అయితే తెంపుకొచ్చేసింది, అంటే అల్లుకుంటే పెడదామన్నట్టు. తర్వాత పిల్లలకైతే స్నానం అయితే చేయించింది. ఇక్కడ మా పాపకి జుట్టేయడానికి మా చెల్లె ఎంత ఇబ్బంది పడుతుంది, అసలు సైలెంట్గా అస్సలే ఉండదు. ఇక అల్లరైతే ఎక్కువ అయిపోయింది. నేను నేను వేస్తా అంటే వద్దు పిన్ వేయాలంటుంది, పిన్ వేస్తే నేను వేయాలంటది. ఆఖరికి మా చెల్లె తీసుకొని జడ అయితే వేస్తుంది అనమాట. ఇక్కడ మా జున్నుగాడు కూడా అయితే రెడీ అయిపోయాడు, అంటే స్నానం అయితే చేసేసాడు. చేసిన తర్వాత ఇంట్లోనే మేమైతే కొబ్బరికాయలు కొట్టేసుకుంటాం. ఇది వచ్చేసి ఇది మాది సొంత ఇల్లు కాదు కాబట్టి ఇంట్లో అయితే నార్మల్గా ఎలా అంటే కోడిపిల్లలు అయితే ఇంట్లో అయితే కోసారనమాట. కానీ ఇది రెంట్కుంటున్నాం కాబట్టి ఇంట్లో అయితే ఓన్లీ కొబ్బరికాయ కొట్టేసి ఇక్కడ మా పక్కన ఒక ఒక త్రీ కిలోమీటర్స్లో దూరంలో మినీ మేడారం అనేది ఉంటుందన్నమాట. అక్కడికి ఈవినింగ్ అయితే వెళ్ళి కొబ్బరికాయ కొట్టేసుకొని కోడిని గిట్లా కోసుకొని వద్దామని ఇంట్లో అయితే చేయట్లే, ఇంట్లో అయితే కోడిని అయితే కోయట్లేము అనమాట. మనం ముఖ్యంగా ఇంట్లో ఏదైనా పండుగ అయినా ఏదైనా సరే మన గుమ్మానికి పసుపు, కుంకుమ, అలాగే బంతిపూలు, మామిడాకులు ఇలా కడితే చాలా అంటే చాలా అందంగా బాగుంటుంది కదా. అదంతా అయిపోయిన తర్వాత ఇంట్లోకి ఇప్పుడు మనం నాలుగు కొబ్బరికాయలు అయితే తీసుకొచ్చామన్నమాట. ఇది వచ్చేసి ఇంట్లో రెండు రెండు కొబ్బరికాయలు దే మా ఇంట్లో ఉన్న దేవుళ్ళకి, ఇంకా రెండు కొబ్బరికాయలు వచ్చేసి సమ్మక్క సారక్కకి, అలాగే బెల్లం కూడా ఆ విధంగా తీసుకొచ్చిందనమాట. మనం ఏం చేసినా సమ్మక్క సారక్కకి తల్లి కూతురు కాబట్టి మనం ఏం చేసినా రెండు రెండు అయితే పెట్టాలి. తల్లికి బిడ్డకి పెట్టాలన్నమాట. అలా కొబ్బరికాయ ఒక దగ్గర అయితే పెట్టేసుకున్నాం. ఇక్కడ వచ్చేసి చిన్నోని కూడా స్నానం అయితే చేపించేసింది అమ్మ. తర్వాత నేను కూడా చేసేసాను. చేసిన తర్వాత ఇక కొద్దిసేపు అయితే ఎత్తుకొని అయితే పాలైతే ఇచ్చిన పాలైతే ఇచ్చేసాను. ఇచ్చిన తర్వాత వాడినైతే కొంచెం తేన్పు తెప్పిద్దామని అటు ఇటు అటు ఇటు అయితే వాడిని ఎత్తుకొని అయితే కొద్దిసేపు అయితే వానితో అయితే ఆడుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి మా పాప అయితే అక్కడ బెల్లాన్ని చూసింది. తనకు బెల్లం అంటే చాలా ఇష్టం. ఏదైనా సరే స్వీట్ ఐటమ్స్ అయితే చాలా ఇష్టం తనకి. ఆ బెల్లం తింటా తింటా అంటుంది. అయితే తినకూడదని చెప్పేశాను. చెప్పేసిన ఇక్కడ అమ్మ కూడా అయితే స్నానం అయితే చేసి అయితే వచ్చేసింది. మనం ఇంట్లో దేవుని చేసుకునేటప్పుడు అయితే ఫాస్టింగ్ అయితే ఉండాలి అయిపోయే వరకు. అమ్మ అయితే ఇప్పుడు మేము టైం వచ్చేసి వన్ అయితే అవుతుందన్నమాట. వన్కి ఆ దీపం అయితే ముట్టించి కొబ్బరికాయలు అయితే కొట్టేసింది. మనకు అంటే ఇంట్లో సమ్మక్క_సారక్క ఫోటో ఇక్కడైతే లేదు, ఉండే కానీ అది మొత్తం పాతది అయిపోయింది అనమాట. కాబట్టి గోడకి ఇట్లా పసుపు కుంకుమతో పెడితే ఆ అమ్మవారిని ఈ విధంగానే చేస్తారన్నట్టు అలా పెట్టేసి ఇంట్లో దేవుళ్ళకైతే కొబ్బరికాయ అయితే కొట్టేసింది. ఇంట్లోనే చేసుకుంటే మనం ఏం కొబ్బరికాయ కొట్టిన తర్వాత అమ్మవారికి ఇట్లా కోడిని అయితే ఇంట్లోనే కోస్తారు. కానీ మేము ఉండేది రెంట్కిల్లు కాబట్టి అలా అయితే ఇంట్లో అయితే ఏం చేయలేదు, జస్ట్ కొబ్బరికాయలు కొట్టేసి మొక్కేసుకున్నాం. ఈవినింగ్ వరకు పక్కన ఉన్న మేడారానికి అయితే వెళ్దాం అనుకుంటున్నారు. పిల్లల్ని కూడా పంపిద్దాం అనుకున్నా కానీ చాలామంది పబ్లిక్ అయితే ఉన్నారు. దర్శనానికే చాలా టైం పడుతుంది. మళ్ళీ ఆ టైంలో ఈవినింగ్ టైం కదా, మళ్ళీ పిల్లలతో ఎందుకులే రిస్క్ అని ఇక అమ్మ వాళ్ళని అయితే వెళ్ళని చెప్పాను. పిల్లల్ని అయితే పంపించలేదు. అమ్మ వాళ్ళైతే నాన్న రాగానే వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఈవినింగ్ టైంలో నేను అలా మా బాబుని పట్టుకొని బయట అయితే కూర్చున్నాను టైంపాస్కి. నిజంగా చలికాలంలో డెలివరీ అయిన తర్వాత తలస్నానం పోసుకుంటే పెద్ద అది టాస్క్ అని చెప్పాలి. ఆరే వరకు జుట్టు అయితే వేసుకోవద్దు, ఎందుకంటే కొంచెం తడి మీద వేసుకున్న తలనొప్పి అయితే ఉంటుంది. ఇక్కడైతే కొబ్బరికాయలు అయితే రెడీ చేస్తుంది వెళ్ళడానికి. అమ్మ వాళ్ళైతే వెళ్ళారు. వెళ్ళిన తర్వాత నేను వాళ్ళు వచ్చేలోపు బగారా రైస్ అయినా వండుదామని ఇక్కడ చెట్టుకున్న ఫ్రెష్ పుదీనా అయితే తెంపుతున్నాం. చాలా రోజులు అవుతుంది, అంటే వీడు కడుపులో ఉన్నప్పుడు తిన్నాను, కానీ డెలివరీ తర్వాత బగారా రైస్ అయితే తినలేదు. చాలా రోజులు అవుతుంది ఈరోజు తిందాం అన్నట్టు చెట్టుకున్న పుదీనా అయితే మొత్తం అయితే తెంపేస్తున్నాను అనమాట. అంటే అమ్మ వాళ్ళు వచ్చేలోపు రైస్ వండేసినాం అనుకో, ఎలా ఎలాగో టైం అయితే ఇప్పుడు సెవెన్ థర్టీ అయిపోయింది. అంటే చాలామంది ఉన్నట్టుంది, లేట్ అయిపోయింది. వాళ్ళు వచ్చేసరికి మళ్ళీ రైస్ వండి కర్రీ వండేసరికి లేట్ అవుతుంది, పిల్లలు కూడా తింటారు కదా. వాళ్ళు వచ్చేసరికి నేను ఎలాగో ఖాళీగా ఉన్నాను కాబట్టి రైస్ అయితే పెట్టేద్దామని అయితే ఇక్కడ పుదీనా అయితే తెంపుతున్నాను అనమాట. అంటే ఇప్పుడు ఇలా తినొచ్చో తినకూడదో తెలియదు, అంటే వన్ మంత్ కంప్లీట్ అయిపోయింది. అలానే కొంచెం భయం భయంగానే వండాను అంత కొంచెం, ఎందుకంటే మసాలా కదా, మళ్ళీ వాళ్ళు మనకు స్టమక్ పెయిన్ లాంటిది ఏమన్నా వస్తుంది కావచ్చు, అట్లా టెన్షన్ పడ్డాను. అందుకని మసాలా అయితే లైట్గా వేసాను. ఇక్కడ ఉల్లిపాయ పచ్చిమిర్చి అవన్నీ రెడీగా కట్ చేసి పెట్టుకున్నాను. అంతలోకి మా బుడ్డోడు అయితే లేచాడు. వానికి కొన్ని పాలు ఇచ్చి ఇలా బర్ఫింగ్ అయితే చేస్తున్నాను. ఇక నాకైతే వీటితోనైతే ఫుల్ టైం పాస్ అవుతుంది, కానీ నిజంగా నిద్ర అయితే లేకుండా అవుతుంది. ఇంకొకటి ఏంటంటే నాకు అసలు వీడు స్టమక్లో ఉన్నప్పుడే కొంచెం కొంచెం హెడేక్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఇక ఇప్పుడైతే నిద్ర అయితే సరిగా ఉండట్లేదుగా, అసలు తల అయితే పగిలిపోయేంత తలనొప్పి వస్తుంది నాకు. నిజంగా తలనొప్పి అంటే ఎలా ఉంటుందో తెలియదు. పెళ్ళి కాకముందు, పెళ్ళైన తర్వాత ఈ తలనొప్పి అయితే ఇప్పుడు వీడప్పుడైతే ఇంకా బాగా తలనొప్పి అనేది స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు అమ్మ వాళ్ళు అయితే వచ్చేసారు. వచ్చిన తర్వాత చూడండి, చెప్పాను కదా, అక్కడనే కోడిని అయితే కట్ చేయించుకొని వచ్చారు. ఇంకొకటి ఏమో రెండు కోళ్ళు కోసారు. ఒకటి అంటే చెప్పాను కదా, అమ్మ వాళ్ళు ఇద్దరు కాబట్టి రెండు కోళ్ళు అయితే కోయాలి. ఒకటి తల్లికి, ఒకటి బిడ్డకి. ఒకటి కోడిని కోసి కట్ చేయించుకొని వచ్చారు. ఇంకొకటి అయితే ఇంటికాడనే కట్ చేద్దామని. ఇక వాళ్ళు వచ్చేది కదా, నేనైతే రైస్ అయితే వండుదాం అనుకున్నాను. కానీ మా వాడు లేచి ఏడుస్తుంటే ఇక వండలేదు. అమ్మ వాళ్ళు వచ్చిన తర్వాత మా వాడిని పడుకోబెట్టి అప్పుడైతే రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అదేంటో నాకైతే అర్థం కాదు, ఇంటికాడ ఉన్నప్పుడు ఎలా వండిన టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అదే మేము సిటీలోకి వెళ్ళినాక వండినాం అనుకో, అసలు బగారా టేస్టే రాదు. నిజం చెప్పాలంటే ఇందులో అసలు నేను ఏమి వేయలేదు, ఎక్కువ మసాలా కూడా వేయలేదు. సింపుల్గా ఉన్న నిజంగా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. అక్కడ అన్ని మసాలాలు వేసి అన్నీ చేసి నెయ్యి వేసినా కూడా అంత టేస్ట్ అయితే రాదు. ఎందుకైతే నాకైతే అస్సలు అర్థం కాదు. అక్కడికి ఇక్కడికి ఏం డిఫరెంటో నాకైతే తెలియదు. చూడండి, ఇక్కడ బగారా రైస్ అయితే వండుతున్నాను. అక్కడ బయట అయితే మా నాన్న అయితే కోడిని అయితే కోసుకొచ్చాడని చెప్పాను కదా, దాన్ని అయితే కట్ చేస్తున్నాడు. ఇక అక్కడ ఏమన్నా పిల్లలకి ఏమన్నా తీసుకుందాం, నిజం చెప్పాలంటే చిన్న చేతి కట్టుకుంటారు కదా, మనకు జాతర అంటే గుర్తుకొచ్చేది ఏంటంటే మరమరాలు, అంటే బొంగు పేలాలు అంటారు మా సైడు. మీకు కొంచెం <laughs> వినడానికి కష్టంగా ఉంటుందని మరమరాలు అని చెప్తున్నా. బొంగు పేలాలు, చిలకలు, అలాగే చేతి కట్టుకునే దారాలు, ఇవన్నీ చాలా ఉంటాయి. కానీ ఎంత రేటు ఉంటాయో తెలుసా నార్మల్ టైం కంటే ఇప్పుడు జాతర టైంలో రేట్ అయితే ఫుల్గా పెంచేస్తారు. ఇక్కడ వచ్చేసి మా పాప అయితే ఒక చైన్ కొనుక్కుంది, గాజులు కొనుక్కుంది. ఇంకోటి మా బుడ్డనికి వచ్చేసి వచ్చేసి గజ్జె అంటారు కదా, వాడికైతే కొనుక్కొచ్చారు. అసలు వాడు ఇప్పుడే ఒక త్రీ ఫోర్ మంత్స్ అయితే అప్పుడు చూస్తారు. అదైతే తీసుకొచ్చాడు. ఇంకా ఇంకేం తీసుకురాలేదు, అంతే. అంతే ఫుల్ రేట్లు ఉన్నాయి. చేతి కట్టుకునే దారాలు అయితే తీసుకొచ్చాడు. అక్కడ మా నాన్న కూడా కట్ చేసిన తర్వాత చూడండి ఫైనల్గా బగారా అన్నం అయితే ఈ విధంగా అయిపోయింది. మా అమ్మ అయితే చికెన్ కర్రీ అయితే వండేసింది. ఒక కర్రీ వండింది, ఇంకోటి ఫ్రై చేద్దాం అన్నట్టు. పిల్లలు అప్పటికీ లేట్ అయిపోయింది కదా అన్నట్టు ఈ కర్రీ అయితే తొందర తొందర వండేసింది. మా క్రిష్కకు చికెన్ అలవాటు చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే తను తినడానికి, తన లెగ్ పీస్ అన్నమాట. లెగ్ పీస్ ఇక్కడికి వచ్చిన తర్వాత చికెన్ తెచ్చిన ప్రతిసారి తన కోసం అయితే లెగ్ పీస్ తేవడం అయితే స్టార్ట్ చేసాము. అక్కడ ఉన్నప్పుడు కూడా తెచ్చేది వాళ్ళ నాన్నగాని అంత ఇష్టంగా తినకపోయేది. ఇక్కడికి వచ్చిన కంచెలు బాగా అలవాటు అయిపోయి చికెన్ అయితే తింటుందన్నమాట. నిజంగా మా అమ్మ చేతి చికెన్ కర్రీ అయితే చాలా బాగుంటుంది. చాలా రోజులకి బగారా రైస్ అండ్ చికెన్ కర్రీతో అయితే తింటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. అప్పటికి భయం భయంగానే తిన్నాను, ఎందుకంటే చిన్నోడు కదా, మళ్ళీ చికెన్ తింటే మోషన్స్ అవుతాయని అంటారు పిల్లలకి. అదే టెన్షన్తోనైతే కొంచెం అయితే తిన్నాను. తిన్న తర్వాత వెంటనే నేనైతే కొంచెం పసుపు అయితే వేసుకున్నాను. ఇదండి మా ఇంటి సమ్మక్క_సారక్క వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.